హలో మామ, మా తిరుపతి ప్రయాణంలో ఇది పార్ట్ సిక్స్. ట్రెండింగ్లో ఉంది కదా అని ఏదో అలా ట్రై చేసా, ఎలా వచ్చిందో మీరే చెప్పండి మామ. అందరం అయితే కొన్ని ఫొటోస్ అలా తీసుకొని బాగా అలసిపోయాం. అందరికీ కడుపులో అయితే ఎలకలు పరిగెడుతున్నాయి, చాలా ఆకలిగా అనిపిస్తుంది. ఈ టైంలో వెంగమాంబ అన్నప్రసాదానికి అయితే వెళ్ళి అందరం ఒక పట్టు పడదామని ఫిక్స్ అయిపోయాం. అలా వెళ్ళి అక్కడ చాలా తిరిగాము. భోజనం అయితే చాలానే బాగుంది. రైసు, పప్పు, పచ్చడి, స్వీటు, హాటుతో పాటు చివరిలో కర్డ్ రైస్తో అన్నం అయితే ఇంటి దగ్గర చేసుకున్నట్టు చాలా బాగా పెట్టారు. అందరం అయితే చాలా బాగా తినాం. చేతులు కూడా వదలకుండా మొత్తం నాకేసాం. అలా మా భోజనం పూర్తయిన తర్వాత బయటకు వచ్చి ఏం చేద్దామని ఆలోచించి ఇంకా తిరిగే ఓపిక లేక ఆటో మాట్లాడుకొని లాకర్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి సాయంత్రం వరకు ఎవరు ఎలా పడుకున్నారో కూడా తెలియకుండా కుంభకర్ణుడిలా పడుకున్నాం. ఒకవైపు లేచి కొండపైన ఒక రౌండ్ వేయడానికి వెళ్ళాము. మనం చూసే టీటీడీ ఛానల్లో ఇక్కడే షూట్ చేస్తారంట మామ. అక్కడే చూస్తూ ఉన్న ఏదో టైంలో నన్ను కూడా టీవీలో చూపించకపోతారా అని, నన్ను టీవీలో చూపిస్తే టీవీలో ఆపేస్తారేమో అని వాళ్ళు భయపడ్డారో ఏమో తెలియదు కానీ మామ, అక్కడైతే నన్ను ఒక అరగంట వరకు ఉన్నా కానీ నన్ను అస్సలు కవర్ చేయలే, అందరినీ కవర్ చేస్తున్నారు. కానీ ఏదోలే తిరిగి తిరిగి అందరం అయితే చాలా అలసిపోయాం మామ. తిరిగి ఒక దగ్గర అయితే కూర్చున్నాం. తినింది అరక్క ఇదైతే ఏదో ట్రై చేసాం, ఎలా వచ్చిందో మీరే చూసి చెప్పండి మామ. మా స్కూల్లో సార్ అయితే అప్పుడే చెప్పేవారు, రాందని ట్రై చేసి నవ్వుల పాలు అవ్వడం కంట ఒక పక్కన సైలెంట్గా కూర్చోవడమే మంచిది కదా అని చెప్పారు. అలా మా సార్ ఎందుకన్నారు ఇప్పుడైతే అర్థమైంది. ఇలా తిరుమల కొండపై అక్కడే ఉండి ఇంకా నా వల్ల కాదని అనుకుని తిరుమల కొండ మొత్తం మళ్ళీ ఒక రౌండ్ వేద్దామని ఫిక్స్ అయిపోయి అందరం తిరుగుతూ ఉన్నాం. సాయంత్రం వేళలో తిరుమల కొండ చూడడానికి అయితే చాలా బాగుంది మామ. ఇక్కడే ఉండిపోవాలేమో అని అన్నంత అనిపిస్తుంది. చూడడానికి అయితే చాలా బాగుంది. మేమైతే అక్కడే ఒక పావు గంట అయితే నించొని అలా ఉండిపోయాము. అలా ఒక డే మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాం. మా బిజీ షెడ్యూల్ అయితే లడ్డూలు అనేది తీసుకోవడం మర్చిపోయాం మామ. లడ్డూలు తీసుకోవడానికి అయితే తర్వాత రోజు వెళ్ళి అక్కడికైతే లైన్లో నిలబడి టోకెన్ అయితే ఇచ్చాము. అప్పుడైతే మాకు షాక్ తగిలింది. అదేంటంటే దర్శనమైన ఇరవై నాలుగు గంటల తర్వాత టికెట్ అయితే లడ్డూలపై తీసుకోవడానికి అయితే అవదంట. ఈ మాట వినగానే మాకైతే దర్శనంలో వెంకటేశ్వర స్వామి కనిపించాడో లేదో తెలియదు కానీ మామ, మాకైతే కళ్ళ ముందున ఆ టైంలో అయితే వెంకటేశ్వర స్వామి అలా కనిపిస్తూనే ఉన్నాడు. తిరుపతి వెళ్ళి లడ్డూలు తీసుకురాకపోతే ఎక్కడ మా కంపెనీ వాళ్ళు ఊరు బయట గుండు కొట్టించేసుకున్నావా అని అంటారని అదొక భయం వేసింది. ఇలా అయితే ఏం చేయాలో తెలియక మేమైతే చాలా బాధపడుతూ ఒక దగ్గర అయితే కూర్చొని అలా అయితే ఏదో డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాము. ఆ టైంలో స్వామివారే వచ్చినట్లు అనిపించింది. ఎందుకంటే మాకు ఒక పర్సన్ వచ్చి ఏమైంది ఏంటి అని అడిగి మమ్మల్ని అయితే ఒక ప్లేస్ తీసుకెళ్ళి అక్కడైతే మాకు కావాల్సిన లడ్డూలు అయితే ఇప్పించాడు. ఆ స్వామిని చూసి మాకు అప్పుడు వెంకటేశ్వర స్వామియే వచ్చాడేమో అన్నంత అనిపించింది. అయితే ఎప్పుడు ఇలా చేయకండి, దర్శనం అయిన వెంటనే వెళ్ళి లడ్డూలు అయితే తీసుకోండి స్వామి. ఇంతవరకు చూసి ఉన్నారంటే మీకు మా కంటెంట్ నచ్చే ఉంటుంది కదా మామ. అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.